గోంగూర హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చిందో మన గోంగూర. మేమైతే పుండికూర అంటాము, కొంతమంది ఒక్కొక్కరు ఒక్కొక్క భాషలో. శ్రావణ మాసం అయిపోయింది కదా, జాజి మల్లెలండి. ఇదిగోండి, ఇది కూడా తీసుకొచ్చాను ఈసారి, బాగా వచ్చినాయి ఫ్లవర్స్. ఇక్కడ బెండకాయలండి, ఇది కూడా లేతగానే ఉంది, తీసుకుందాం. ఇక్కడంతా బెండ మొక్కలు పెట్టాను చూడండి మన ఇంట్లోవే. ఇదిగోండి గోంగూర. మొగ్గలు చాలా బాగా అనిపిస్తాయి. ఎలా అయింది చూడండి, కొంచెం ఒకసారి ఇలా అనుకుంటే కంటిన్యూ నాచు నాచులాగా వచ్చింది. ఒకసారి ఇలా పార్ట్స్ అన్ని అనుకుంటే మనకు ఇక్కడ బెండ మొక్క ఉందండి, ఇక్కడ ఉంది గోంగూర, తీసుకుందాం. ఇది సీడ్స్ కోసం వదిలేసాను. ఇవన్నీ మన ఇంట్లో విత్తనాలే కదా, అట్లనే వేసినాం, అట్లనే వచ్చేసింది కాబట్టి దీన్ని మళ్ళీ మనం ఏం రీపాటింగ్ చేయలేదు, అందుకే కొంచెం దగ్గర దగ్గరగా ఉంది. ఫ్రెష్గా అండి. ఈ పాటలో ఇట్లా వచ్చి చూడండి, చిన్న టబ్ ఇది కాదు.
ఇక్కడ సరిపోతుంది, కొంచెం అక్కడిక్కడ తీసుకుందాం. ఇది కూడా ఈ పాటలో కూడా ఉంది. ఇదిగోండి గోంగూర, రకమైన గోంగూర, తెల్లదే. ఇక్కడ అప్పుడెప్పుడో ఆన్లైన్లో తెప్పించాను ఇది. కొద్ది కొద్ది తీసుకుంటాను. గోంగూర హార్వెస్ట్ ఓన్లీ గోంగూర ఒక్కటి తీసుకున్నాను, పుండి కూర. మళ్ళీ పాలకూర ఉంది కానీ అది రేపు తీసుకుందాం. ఒకేసారి వేస్ట్ ఆకుకూరలు కదా. ఇది ఇవాళ హార్వెస్ట్.